సింగరేణి కంపెనీ స్థాయికబడ్డీ మరియు బాల్ బ్యాడ్మింటన్ పోటీలను RG-2 general manager బండి వెంకటయ్య ప్రారంభించారు. ఈ మేరకు మంగళవారం ఐటింక్లైన్ కాలనీలోని ఏపీజే అబ్దుల్ కలాం స్టేడియంలో సింగరేణి సంస్థ కబడ్డీ మరియు బాల్ బ్యాడ్మింటన్ పోటీలను RG-2 area general manager బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై ముందుగా క్రీడా పతాకాన్ని ఎగరవేసి అనంతరం సింగరేణి వ్యాప్త ఏరియాల నుండి పోటీల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి క్రీడాకారులను పరిచయం చేసుకున్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఓవరాల్గా సింగరేణి ఏరియా నుండి క్రీడాకారులు RG-2 ఏరియాకు విచ్చేసి క్రీడల్లో పాల్గొన్న ప్రతి ఒక్క క్రీడాకారుడికి ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే కంపెనీ స్థాయి పోటీలను RG-2 ఏరియాలో నిర్వహించడం ఆనందంగా ఉందని తెలిపారు. అలాగే క్రీడాకారులకు అన్ని సౌకర్యాలు కల్పించామని, ఏదైనా లోటుపాట్లు ఉంటే వెంటనే పరిష్కరించే విధంగా అధికారులకు సూచనలు చేశామని, ప్రత్యేకంగా అంబులెన్స్ను కూడా క్రీడా ప్రాంగణంలో ఏర్పాటు చేశామని తెలిపారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి మాత్రమే కాకుండా ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాయని అన్నారు.
డిఫరెంట్ ఏరియాస్ నుంచి టోటల్ ఓవరాల్ the Singareni నుంచి వచ్చి RG-2 ఏరియాలో పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు. మా తరపున మా యొక్క ఆర్గనైజర్స్కి తెలియజేస్తున్నాం, మీకు ఎలాంటి లోటుపాట్లు కాకుండా చూసుకోమని. ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కూడా నాకు ఒకసారి తెలియజేయండి, నా నెంబర్ తీసుకోండి, నేను ఇమీడియట్గా వాటిని రెక్టిఫికేషన్కు అయ్యేటట్టు చూస్తాను. ఆల్రెడీ మా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకున్నా కూడా ఎక్కడైనా మీకు చిన్నపాటి అసౌకర్యం కలిగినా కూడా చెప్పండి. అట్లాగే స్పోర్ట్స్ అంటే ఏంటంటే, మనం ఇప్పుడు ఒక పర్సన్ చూశాను 57 ఇయర్స్లో కూడా అతను అంత ఆరోగ్యంగా ఉండేసి ఆడుతుండంటే, స్పోర్ట్స్ అనేది మనం ఎంత కష్టపడ్డా కూడా కష్టం తెలియని యొక్క ప్రక్రియ. అదే కానీ మనం ఈవెన్ డ్యూటీ చేసినా, కూర్చొని డ్యూటీ చేసినా కూడా మనం అలసిపోయినామని చెప్పేసేసేసి 8 అవర్స్ చేయమంటే 8 అవర్స్ చేయలేని పరిస్థితి ఉంది. 6 అవర్స్ 7 అవర్స్ మ్యాక్సిమం చేస్తున్నాం. కానీ స్పోర్ట్స్ నువ్వు ఎన్ని గంటలు పరిగెట్టినా, ఎన్ని గంటలు రన్నింగ్ చేసినా, ఎన్ని గంటలు వ్యాయామం చేసినా కూడా అలసట రాదు. అలసట రాకపోగా మన క్యాలరీస్ అన్ని కరిగేసేసి మన యొక్క శరీరానికి గ్లూకోజ్గా ఉపయోగపడతాయి. కాబట్టి స్పోర్ట్స్ అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. అందులో ఇలాంటి ఏరియాలో అయితే 100% ఆక్సిజన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మన యొక్క నేచర్లో 21% ఆక్సిజన్ ఉంటే ఇక్కడ ఇట్లాంటి జాగాలో చూస్తే మాత్రం ఆల్మోస్ట్ 30% కూడా ఆక్సిజన్ ఉండే అవకాశం ఉంది. ఆక్సిజన్ ఎక్కువ తీసుకున్న వాళ్ళు వచ్చేసేసి ఆజానుభావులుగా ఉంటారు. ఎందుకంటే మన పురాణాలు మనకు చెప్తూనే ఉన్నాయి, శ్రీరాముడి కాలంలో 8 అడుగులు ఉండేవాడు అని.
శ్రీకృష్ణుని కాలంలో ద్వాపర యుగంలో 7 అడుగులు ఉండేవాళ్ళని, ఇప్పుడు వచ్చేసరికి 6 అడుగులే అతి కష్టమైపోయింది. ఒక అడుగు అడుగు తగ్గుకుంటూ వస్తుంది. దాని అర్థం ఏంటంటే కారణం ఒకటే, అప్పుడు వచ్చేసి నేచర్లో ఆక్సిజన్ పర్సంటేజ్ ఎక్కువ ఉండేది, ఇప్పుడు వచ్చేసి తక్కువ అవుతుంది. Just because of that only. Oxygen percentage ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా మనిషి యొక్క మెటబాలిజం మొత్తం డెవలప్ అయ్యేసేసి ఈవెన్ ఎముకలు కూడా మొత్తం కూడా సవ్యంగా వృద్ధి నొందేసి పెద్దగా అయిపోతాం. అది ఏమి లేకపోతే ఆటోమేటిక్గా తక్కువైపోతాం. మనం ఈ నేచర్ని కాపాడుకుంటేనేమో ఈ 6 అడుగులో 5 అడుగులో ఉంటాము. ఈ కాపాడుకోకుండా యుద్ధాలు, కథా కార్ఖానం, నెక్స్ట్ వచ్చేసి అణుయుద్ధాలు కూడా చేస్తే ఆయనతో నేచర్ ఖరాబ్ అయ్యేసేసి 4 ఫీట్లకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మీకు ఇదొక వరం అనుకోవచ్చు. స్పోర్ట్స్ మెన్కి అందరు కూడా పెద్ద పెద్ద గ్రౌండ్స్ ఉన్నాయి సింగరేణికి, వేరే చోట ఇట్లాంటి గ్రౌండ్స్ ఉండవు. కాబట్టి సింగరేణి మనం యాజ్ ఎ సింగరేణిగా మనకు గర్వపడాలి, ఎందుకంటే ఇంత పెద్ద గ్రౌండ్స్ మనకు ప్రొవైడ్ చేశారు.
RG-2లో ప్రాతినిధ్యం మీకు ఇచ్చేందుకు మాకు అవకాశం దొరికినందుకు చాలా సంతోషపడుతున్నాం. జిఎం గారు కూడా చాలాసార్లు ఇక్కడ జరగాలనుకున్నాం, 100% జరిగింది. క్రికెట్ కూడా పెట్టాలనుకున్నాం, కానీ అది జరగలేని పరిస్థితి అయిపోయింది. ఆల్రెడీ కొత్తగూడెం వాళ్ళు తీసుకున్నారు. ఏదేమైనా వివిధ కేటగిరీలో పనిచేసి ఈరోజు మీరు ఫిట్నెస్ సాధించి ఈ స్థాయి వరకు వచ్చినందుకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. గెలుపు ఓటమి అనేది కామను. గెలిచిన వారు ఒక మెట్టు సంతోషం కాదు, ఓడిపోయిన వాళ్ళకు కూడా ఈరోజు రేపు గెలవడానికి సూచిక, అది గమనించాలి. ఇక్కడ యాక్చువల్గా 55 నుంచి 60 మధ్యలో కూడా బాల్ బ్యాడ్మింటన్లో కనబడతా ఉన్నారు, మిగతా కబడ్డీలో కూడా కనబడతా ఉన్నారు. ఏది కనబడ్డా సింగరేణిలో కూడా అండర్ గ్రౌండ్లో పనిచేసి స్పోర్ట్స్ మెన్గా నిలబడమే అది గొప్ప విషయం అని నేను మనస్ఫూర్తిగా గర్వపడుతున్నా. ఎందుకంటే వివిధ కేటగిరీలలో అండర్ గ్రౌండ్ అని కానీ ఇట్లాంటి పరిస్థితులు ఉండవు. లైట్ వెయిట్ జాబ్స్ ఉంటాయి. ఇక్కడ చాలా ఇబ్బందికరమైన అండర్ గ్రౌండ్లో సపోర్ట్ మెన్, కోల్ కట్టరు, టెండాలు కావచ్చు, డ్రైవర్ కావచ్చు, ఆపరేటర్ కావచ్చు, వివిధ కేటగిరీలలో పనిచేసి తన యొక్క ఫిట్నెస్ సాధించడం అనేది అది గొప్ప వరం. ఏదేమైనా ఆ స్పోర్ట్స్ అనే ఆడే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏ కేటగిరీలో తన గ్రౌండ్ రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అట్లా రావడం వల్లనే మీరు ఫిట్నెస్ ఉండడం వల్లనే మీ ఆరోగ్యంగా మీరు కనబడతా ఉంటారు. మాకంటే సీనియర్లు కూడా చాలామంది ఫిట్నెస్ వల్లనే, ఈ స్పోర్ట్స్ మెన్లు ఉండడం వల్లనే తన ఆరోగ్యం 70 years 75 years వరకు కూడా కనబడతా ఉన్నది.
ఇంకా ఈ కార్యక్రమంలో DGM Chandrasekhar, workshop DGM Ramreddy, OCP 3 project officer Uday Harijan, area రక్షణాధికారి సంతోష్ కుమార్, సీనియర్ పర్సనల్ ఆఫీసర్ మరియు area sports secretary Sadhan, sports supervisor Narender Reddy తదితరులు పాల్గొన్నారు.